Avani Sudhi వాడటం వల్ల ఆకు కట్ట బాగా నిలబడింది. ఇప్పుడు కూడా గెల నరికిన చెట్టుని కూడా ఆకులు అట్టాగానే ఉన్నాయి. నరికేసిన చెట్టుని కూడా, గెల ఉన్న చెట్టుని కాదు మేడం, నరికిన చెట్టుని కూడా అలాగే ఉండిపోయినాయి. ఇక్కడ ఫస్ట్ టైం పెంచుతున్నాం మేడం మూడోసారి.
మళ్ళీ
అంటే ఇక్కడ ఎవరు ఫస్ట్ టైం మూడో టైం మూడో టర్న్ పెంచలే, రెండోసార్లకి తీసేస్తారు. మళ్ళీ మీ మీద నమ్మకం, మీ మందుల మీద నమ్మకంతో రైతు మొక్క బాగుంటుంటే మళ్ళీ మూడోసారి కూడా ప్రయత్నం చేస్తున్నాడు మేడం. ఈ సైజు వచ్చేదానికి కాయకి కాయకి మైన గార వస్తుంది మేడం, ఎక్కువ టైట్ అయ్యేటప్పటికి. అది లేదు మేడం ఈ తోటలో, ఇంకా గార రావట్లేదు. ఎలా ఉందో కలర్ అలాగే ఉంది, బాగుంది మేడం.
మనతో పాటు సత్యనారాయణ గారు ఉన్నారు. ఇక్కడ అరటి గెలలు ఎక్కువ తను వ్యాపారం చేస్తూ ఉంటారు. అవనిశుద్ధి వాడిన గెలలు ఎలా ఉన్నాయి అనే విషయం తెలుసుకుందాము. చాలా తోటలు తిరుగుతూ ఉంటారు.
అవును మేడం.
ఆ తోటలకి మీరు బయట ముందు కట్టలు వాడిన తోటలకి దీంట్లోకి ఏమైనా తేడా ఉందా?
తేడా అయితే మొక్క తోటలు అప్పుడు అయితే అన్నీ సమానంగానే ఉంటాయి మేడం. కార్చి అనేటప్పటికి కొన్ని కొన్ని తోటలు పండవు మేడం, సరిగ్గా దెబ్బ దెబ్బతినేస్తాయి. ఇప్పుడు మంచి కదా మేడం, మంచికి మనకి ఇక్కడ సరిగ్గా రావు, పంట దిగుబడి రాదు అన్న నమ్మకం లేక చాలా మంది ఒక తోటతోనే తీసేస్తారు, రెండో తోట ఉంచారు మాకు మేడం.
పంట దిగుబడి రాదు.
అది మీరు ఏదో మందు ఇచ్చారని చెప్పారు సాయి గారు, బాగా పనిచేసింది అంటండి మేడం. మాకు ఈ తోట వరకు చాలా బాగుంది. వేరే తోటల మీద ఈ తోట కొంచెం మాకు దిగుబడి బాగా ఇచ్చింది, డబ్బులు కూడా మాకు బాగానే వస్తాయి ఈ తోట మీద. పర్వాలేదు మేడం, బాగుంది ఈ ఈ మందు వల్ల. పోయిన సంవత్సరం కూడా మేము తీసుకున్నాం కారిసి తోటలో, కొన్ని కొన్ని దెబ్బతిన్నాం. ఈ తోట అయితే మట్టుకి అవని శుద్ధి వాడటం వల్ల ఆకు కట్ట బాగా నిలబడింది. ఇప్పుడు కూడా గెల నరికిన చెట్టుని కూడా ఆకులు అట్టాగానే ఉన్నాయి, నరికేసిన చెట్టుని కూడా, గెల ఉన్న చెట్టుని కాదు మేడం, నరికిన చెట్టుని కూడా అలాగే ఉండిపోయినాయి, అవి కూడా పాడవలే. రోడ్డు మీద మేము పెడుతుంటే రోజు వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఆగుతున్నారు రైతులు అందరూ, ఏం వాడారని మన వాడిని అడుగుతున్నారు మేడం. ఈ సైజు వచ్చేదానికి కాయకి కాయకి మైన గార వస్తుంది మేడం, ఎక్కువ టైట్ అయ్యేటప్పటికి. అది లేదు మేడం ఈ తోటలో, ఇంకా గార రావట్లేదు. ఎలా ఉందో కలర్ అలాగే ఉంది, బాగుంది మేడం.
ఇప్పుడు ఇన్ని తోటలు కొన్నారు కదా, ఈ తోటలోనే లేదా బయట తోటల్లో కూడా లేదా?
బయట తోటలో ఉంది మేడం, ముదర గెల్లకల్లా వస్తుంది, లేత గెల్లకి తర్వాత స్ప్రేయింగ్ చేస్తాం గురించి కొంచెం తగ్గిద్ది.
దీంట్లో లేదు.
దీంట్లో రాలేదు అసలు,
మామూలుగా ఇంత తయారు వరకు ఉంచితే కాయ కూడా పగులుతుంది మేడం. అంత పగులు కూడా లేదండి.
పగులు కూడా రావట్లేదు, బాగానే ఉంది.
పంట అయితే ఎక్కడ కూడా వేస్ట్ అవ్వట్లేదు.
బాగుంది మేడం. అందుకే ఇది బాగుంది గురించి రైతు మళ్ళీ వదులుతున్నాడండి. అది టిష్యూ కల్చర్ రాకముందు ఎప్పటికప్పుడు తీసేసేవాళ్ళం సార్. ఒక మేడం ఒక పంటకి తీసేసేవారు. టిష్యూ కల్చర్ వచ్చిన తర్వాత ఈ రెండు మూడు ఏళ్ళ నుంచి రెండో పంటకి ట్రై చేస్తున్నారు, వదులుతున్నారు. కొందరు సక్సెస్ అవుతున్నాయి, కొందరు సక్సెస్ అవ్వట్లేదు మేడం. ఎకరానికి వచ్చి పదిహేను టన్నులు, పన్నెండు టన్నులు, పది టన్నులే వస్తుంది. ఇది మనకి బాగానే ఉంది. ఈ సంవత్సరం ఈ మందు వాడటం వల్ల ఇరవై టన్నులు వచ్చింది. ఇది బాగుంది కదా, మళ్ళీ వచ్చి మొక్క కూడా మంచి పుష్కలంగా వస్తుంది మేడం, తేటగా.
మూడోది కూడా
మూడోది కూడా సరే ఇది బాగానే ఉంది కదా, ఈ మందు వాడటం వల్ల మళ్ళీ మూడోసారి కూడా ట్రై చేద్దామని మళ్ళీ వదిలేం. మూడోసారి కూడా పెంచడం జరుగుతుంది మేడం. ఇక్కడ ఫస్ట్ టైం పెంచుతున్నాం మేడం మూడోసారి.
మళ్ళీ
అంటే ఇక్కడ ఎవరు ఫస్ట్ టైం మూడో టైం మూడో టర్న్ పెంచలే, రెండోసార్లకి తీసేస్తారు. మళ్ళీ మీ మీద నమ్మకం, మీ మందుల మీద నమ్మకంతో రైతు మొక్క బాగుంటుంటే మళ్ళీ మూడోసారి కూడా ప్రయత్నం చేస్తున్నాడు.
ఇప్పుడు ఈ పంటని మూడు సార్లు ఇంతే ఉంచటం వల్ల ఏమేమి ఉపయోగాలు జరుగుతున్నాయి మీకు?
మూడోసారి ఉంచడం వల్ల మాకు మామూలుగా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం తీసేస్తాం మేడం, మూడు పంటలకి మూడు సంవత్సరాలు పట్టిద్ది మేడం. ఇదే మూడు సంవత్సరాలు ఇది మూడు పంటలు ఇప్పుడు మనం ఇదే ఇదే కూడా కూడా చేయడం వల్ల రెండు సంవత్సరాలకు మూడు పంటలు అయిపోతాయి. సంవత్సరం మనకు కలిసి వస్తుంది మేడం. పెట్టుబడులు కూడా మనకి దగ్గర దగ్గరలో మనకి పె- పెట్టుబడులు కూడా తగ్గుతాయి మేడం. ఇప్పుడు మొక్క తోట కొంత ఫస్ట్ అన్న పాతి బస్తాలు వేసాం.
వల్ల తగ్గు
అవనశుద్ధి వాడటం వల్లే పదిహేను బస్తాల నుంచి ఎనిమిది బస్తాలకు వచ్చాం. నెగిటివ్ నాలుగైదు సార్లు కొట్టవలసింది ఒకసారే కొట్టాం. పైన మందులు వాడటం వల్ల పదివేలు కలిసి వస్తుంది, కింద కింద మందుల వల్ల పదివేలు కలిసి వస్తుంది మేడం. దిగుబడి కూడా బాగానే వచ్చింది. మొక్క తోట మీద కాసి తోటే మాకు బాగుంది. ఇప్పుడు మొక్కలు కూడా పది సంవత్సరాలు కొనే పని లేదు మేడం.
మేము లాభం
మొక్కలు కొనడానికి ఒక పాతిక వేలు అవుద్ది.
మూడు సంవత్సరాల మీద మూడు పాతిక వేలు అంటే ఒక్క పాతిక వేలతోనే మూడు పంటలు
మూడు పాతిక వేలు మొత్తం
ఉమ్.
వస్తున్నాయి.
మూడు పంటలు వస్తాయి.
మనతో పాటు సూరిబాబు గారు ఉన్నారు. తను కూడా అరటి తోటలు వేస్తారు. దాదాపు పది ఎకరాల దాకా వ్యవసాయం చేస్తారు. ఏమేం మార్పు చూసారనే విషయం తన మాటలను తెలుసుకుందాము.
మామూలుగా అవుతానంటే పండు ఆకులు ఎక్కేసి నాలుగు ఆకులు ఐదు ఆకులు ఉంటాయి పచ్చగా. అటువంటి ఈ సంవత్సరం ఈ మందు వాడిన మూలన సాయి గారు పండు ఆకు ఎక్కలేదు, బాగానే ఉందండి. ఒక ఇరవై పదిహేను ఆకులు పది ఆకులు వరకు ఉన్నాయండి పచ్చని ఆకులు. కాయ కూడా తయారు బాగా వస్తుందండి, లెంత్ బాగుంది, తెలపర బాగుందండి. ఈ తోటలో అవుతుంటే ఆ మూకులు కానీ దుంపకులు కానీ లేదు, రాలేదండి. ఫస్ట్లో వచ్చింది అన్నాడు, అప్పుడేమో మీ మందు వాడలేదండి. తర్వాత ఏమో రెండు సంవత్సరాలు మట్టి లేదు, మొక్క తోటకు వచ్చిందండి, కార్చికి లేదండి. ఇప్పుడు కూడా మళ్ళీ మూడో ఖర్చుకి పెంచుతానికి మొక్క కూడా వదిలేడండి. మా ఏరియా వ్యవసాయం చేస్తున్నాం, ఏరియా దుక్కున్నాం భూమి అది ఎకరానికి వచ్చి రెండు వందలు మూడు వందలు పోనీయండి ముక్కులు కింద. చిన్న చిన్న ఆకుల కింద వస్తాం, ఎర్ర ఆకులు వస్తాం, కింద దుంప కుళ్ళిపోతాం.
ఎకరానికి రెండు మూడు వందలు పోవటం అంటే ఎంత నష్టం జరుగుతుంది?
మ్యాక్సిమం రెండు వందల రూపాయలకి ఇలాగ లెక్క వేసుకున్న ఒక అరవై వేల రూపాయలు ఎకరానికి లాస్ వస్తుంది. మనకే మొక్క వేసినప్పుడు ఫస్ట్ సంవత్సరం ఈ మాత్రం సైజు వచ్చేవాడికి దుంప కుళ్ళిపోతుందండి కింద, లేదంటే మువ్వు మువ్వు కుళ్ళిపోతుంది.
మీరు ఎన్ని కట్టలు వాడుతున్నారు? ఒక ఎకరానికి వచ్చేసి మొక్కకి ఎన్ని కట్టలు వాడుతున్నారు?
ఫస్ట్ టర్నే రెండో టర్న్ కూడా ఉండొచ్చు, మనం తీసేస్తాం మేము. పాతిక కాడి నుంచి ముప్పై వరకు వేసేస్తాం, పాతికి ముప్పై ఉండొస్తలేదు.
రెండోది ఉంచట్లేదు.
ఏదో ఈ సంవత్సరం బాగా వచ్చిందని కుర్రోడు ఈ మందు వాడటం వల్ల ఉండిచ్చాడు.
మరి
కానీ ఇక్కడ ఎక్కువగా అవుతే రెండోసారికి రైతులు ఇష్టపడతలేదు. ఎందుకంటే అండి కాయలు ఎంత బాగా రాపోతాం.
ఎందుకు?
ఫస్ట్లో ముప్పై టన్నులు వద్దండి ఎకరానికి. ఫస్ట్ టర్న్ మన మొక్క తెచ్చి అగ్రికల్చర్ది హైదరాబాద్ నుంచి తెచ్చేసింది, ముప్పై టన్నులు వద్దండి. బాగా పండిన పంట ముప్పై కాడి నుంచి ఇరవై మయ్యాన్ని వస్తాయి. అయితే ఈ రెండో సెకండ్ టైం అనే వాళ్ళకి ముప్పై టన్నులు పాతి టన్నులు రాదండి.
ఎంత వస్తుంది సుమారు?
సుమారు పది టన్నులు కాడి నుంచి పదిహేను టన్నులు పన్నెండు టన్నులు వస్తుంది. ఆ తర్వాత సావుకారులు వచ్చేమో సరుకు బాగోలేదు, క్వాలిటీ లేదు, సరుకు లెంత్ ఉండదు, కాయ దగ్గర సైజు రాదండి, ముగ్గుపోతాం మొదలెడుద్ది.